హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి హన్సిక ఇటీవల రాజస్థాన్లోని రంతంబోర్ జాతీయ పార్క్ను సందర్శించారు. అయితే ఈ ట్రిప్లో ఆమె తల్లి, సోదరుడితో కలిసి వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. భర్త Sohail Kathuria లేకపోవడంతో గత కొంతకాలంగా వినిపిస్తున్న విడాకుల వార్తలకు మరింత బలం చేకూరినట్లయింది. దక్షిణాదిన ఒకప్పుడు క్రేజీ కథానాయకిగా వెలిగిన నటి హన్సిక. తెలుగు, తమిళం, హిందీ ఇలా పలు భాషల్లో యాభై చిత్రాలకు పైగా నటించిన ఈ ముంబయి భామ ఆ మధ్య Sohail Kathuria అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఆ తరువాత ఇప్పటివరకు ఏ ఒక్క కొత్త చిత్రంలోనూ నటించలేదు. అయినప్పటికీ నిత్యం వార్తల్లో ఉంటున్నారు. ఇటీవల భర్తతో వివాదాలు అంటూ ప్రచారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. దానికి బలం చేకూర్చే విధంగా నటి హన్సిక ఇటీవల దీపావళి పండగను ఒంటరిగానే జరుపుకోవడం, వివాహం అయిన రెండేళ్లలోనే భర్తను విడిచి తల్లితోనే ఉంటున్నట్లు ప్రచారం జోరందుకుంది. ఈ ప్రచారంపై హన్సిక ఇప్పటి వరకు నోరు మెదపలేదు. కాగా తాజాగా ఈ అమ్మడు రాజస్థాన్లోని రంతంబోర్ జాతీయ పార్క్ను తిలకించడానికి వెళ్లారు. అయితే ఆమె ఎవరితో కలిసి వెళ్లారో తెలుసా? అమ్మ, సోదరుడితో కలిసి ఆ పార్క్కు వెళ్లారు. అక్కడ పులి, కుందేలు, ఎలుగుబంటులతో ఫోటోలు దిగారు. వాటిని ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అవి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఇక్కడ విషయానికి అది కాదు. ఆ పార్క్కు హన్సిక తన తల్లి, సోదరుడితో కలిసి వెళ్లడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కారణం ఈసారి కూడా భర్త ఆమెతో లేకపోవడమే. దీంతో హన్సిక, Sohail Kathuria మధ్య విభేదాలు అనే ప్రచారం నిజమేనని అర్థమవుతోందంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అదేవిధంగా హన్సిక తన సోదరుడి భార్యను గృహహింసకు గురిచేసిందే ఆరోపణలు వచ్చిన విషయానికి తెలిసిందే. ఓ టాప్ హీరోయిన్ ఇలాంటి వివాదాలకు తావు ఇవ్వడంతో హన్సిక పేరు వార్తల్లో నానుతోంది. అయితే ఇలాంటివన్నీ లెక్కచేయని ఈ అమ్మడు విహారయాత్రలు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. హన్సిక విహారయాత్రలు చేస్తూ వివాదాలను లెక్కచేయకపోయినా, భర్త లేకుండా పదేపదే ప్రయాణాలు చేయడం విడాకుల ఊహాగానాలకు దారితీస్తోంది. ఈ అంశం ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్ర